నిమ్జాప్ వాడితే లోపల వేరు కుళ్ళు మొలకలు డ్యామేజ్ కాకుండా వస్తుంది అనేసి నిమ్జాపు గ్రోత్ ఫిట్ రెండు కలిపి వాడమన్నారు. ఆ విధంగా 2, 3 ట్రిప్పులు 3 లీటర్లు వాడాము. మాకైతే రిజల్ట్ అనిపించింది. దానివల్ల గ్రోత్ అయితే ఎక్సలెంట్గా ఉంది.
దాన్ని దీన్ని వాడారు కదా, మీకు ఖర్చు ఏమన్నా తగ్గిందా?
అవును సార్, ఖర్చు తగ్గింది సార్. దీన్ని వాడితే గ్రోత్ పెరిగింది కాబట్టి దీన్ని కెమికల్ రసాయనాలు తగ్గించుకొని గ్రోత్ పెరుగుతుంది కాబట్టి ఇది 600 లీటర్ కాబట్టి గ్రోత్ పెరుగుతుంది. ఇది రసాయనంలో గ్రోత్ ప్రమోటర్ వాడాలంటే 2000 పై మాటే.
అంటే ఇప్పుడు మీకు ఒక ధైర్యం వచ్చిందా?
గ్రోత్ బాగుంది సార్.
అంటే మీకు గ్రోత్ బాగుందంటే ఎలా ఎలా తీసుకున్నారు? అంటే కాయ సైజు పెరిగిందా, లేకపోతే ఆ బరువు పెరిగిందా?
చెట్టు సార్, చెట్టు నాటిన ఒక 20-25 రోజులకే పక్క రెమ్మకలు ఎక్కువ వచ్చినాయి సార్.
పక్క రెమ్మలు
చెట్టు గ్రీన్నెస్ తగ్గకుండా వచ్చింది సార్.
మనం వాడాం కదా, ఏమన్నా మీకు కాయ సైజు ఏమన్నా పెరిగినట్టు అనిపించిందా? ఏమన్నా వచ్చింది?
ఫస్ట్ ఈల్డింగ్లో వచ్చింది సార్ కాయ సైజు బాగుంది. ఇది రెండో ఈల్డింగ్ కాబట్టి ఇంకా సైజు రావాలి సార్. గడ్డి ప్రాబ్లం సార్. మీ కెమికల్ వాడుతూ ఉంటాం, మళ్ళీ నాణ్యత పోతుంది, భూమి దెబ్బతింటా ఉంది సార్.
అందరికీ నమస్కారం. ఇవాళ గ్రామ బజార్ బృందం జగన్నాథరాజు గారి టమాటో తోటలో ఉన్నాం. టమాటో తోట ఇది ముదురు తోట ఎడమవైపుది, ఈ వెనకున్నదేమో లేత తోట. వీటికి ఈయన మొట్టమొదటిసారి వాడుతూ ఉన్నారు. ఈ వాడేటప్పుడు ఆయన నెమ్జాప్ 2 లీటర్లు వేశారు, 3 సార్లుగా గ్రోత్ ఫిట్ వాడారు. అది సరిపోదు చెప్పాను. బట్ ఆయన ఏంటంటే మొట్టమొదటిసారి కాబట్టి నేను ఎలా చేయాలి ఈసారి చూసుకొని చేస్తాను అని అన్నారు. ఇక మిగతా వివరాలన్నీ జగన్నాథరాజు గారే చెప్తారు.
నా పేరు జగన్నాథరాజు, చిత్తూరు జిల్లా సోమల మండలం ఆవులపల్లి పంచాయతీ కొత్తూరు గ్రామం. మాది వచ్చి టమాటా 4000 మొలక ఫస్ట్ గ్రామ బజార్లో యూట్యూబ్లో చూసి సార్ నెంబర్ తీసుకునేసి Gram Bazaar chemical growth fit నెమ్జాప్ దాని గురించి సార్ని అడిగి కనుక్కొని ఫస్ట్ గ్రోత్ ఫిట్ వాడమన్నారు. గ్రోత్ ఫిట్ అడిగితే గ్రోత్ ఫిట్ గ్రోత్కి దీనికి సంబంధించింది, నిమ్జాప్ వాడితే లోపల వేరు కుళ్ళు మొలకలు డ్యామేజ్ కాకుండా వస్తుంది అనేసి నిమ్జాపు గ్రోత్ ఫిట్ రెండు కలిపి వాడమన్నారు. ఆ విధంగా 2, 3 ట్రిప్పులు 3 లీటర్లు వాడాము. మాకైతే రిజల్ట్ అనిపించింది. దాంతోపాటు కెమికల్ వాడాము. కెమికల్ వాడిన దానివల్ల ఇది దానివల్ల తేడా కనిపించక నెక్స్ట్ టైము పూర్తిగా గ్రామ బజార్ వాడదామనేసి నిర్ణయించుకున్నాము. దానివల్ల గ్రోత్ అయితే ఎక్సలెంట్గా ఉంది.
దాన్ని దీన్ని వాడారు కదా, మీకు ఖర్చు ఏమన్నా తగ్గిందా?
అవును సార్, ఖర్చు తగ్గింది సార్. దీన్ని వాడితే గ్రోత్ పెరిగింది కాబట్టి దీన్ని కెమికల్ రసాయనాలు తగ్గించుకొని గ్రోత్ పెరుగుతుంది కాబట్టి ఇది 600 లీటర్ కాబట్టి గ్రోత్ పెరుగుతుంది. ఇది 2000 పై మాటే ఇది గ్రోత్కి పెంచుకోవాలంటే
ఓహో, 2000.
పై మాట గ్రోత్ ప్రమోటర్ వాడాలంటే రసాయనంలో గ్రోత్ ప్రమోటర్ వాడాలంటే 2000.
ఓకే. ఇప్పుడు కాయ సైజులో ఏమన్నా తేడా వచ్చిందండి?
కాయ సైజు రావాలి సార్ మెయిన్ ఇది అది వాడుతున్నాం కాబట్టి మనకు తేడా కనిపించలేదు.
మెయిన్
ఇదే వాడినామంటే మనకు రిజల్ట్ పక్కా తెలిసిపోతుంది సార్.
అదే. అంటే మధ్యలో మనం స్ప్రే చేయమని చెప్తున్నాం కదా, అది చేయలేదా?
మధ్యలో చేసినాం సార్, చేయించే సార్ మళ్ళీ ఇది చిగురు పెరుక్కునింది.
అంటే 15 రోజులకు ఒకసారి కనుక స్ప్రే చేస్తే, 40 రోజులకు ఒకసారి కనుక భూమికి ఇచ్చేస్తే అసలు ఈ పైన దోమ పచ్చపురుగు కూడా రాదండి.
ఇదే ఫస్ట్ దీనికి వాడినాం సార్.
ట్రయల్ అదే.
నెక్స్ట్ మొత్తం దీనికి
అంటే ఇప్పుడు మీకు ఒక ధైర్యం వచ్చిందా?
గ్రోత్ బాగుంది సార్.
అంటే మీకు గ్రోత్ బాగుందంటే ఎలా ఎలా తీసుకున్నారు? అంటే కాయ సైజు పెరిగిందా, లేకపోతే ఆ బరువు పెరిగిందా?
చెట్టు సార్, చెట్టు నాటిన ఒక 20-25 రోజులకే పక్క రెమ్మకలు ఎక్కువ వచ్చినాయి సార్.
పక్క రెమ్మలు
చెట్టు గ్రీన్నెస్ తగ్గకుండా వచ్చింది సార్.
గ్రీన్నెస్ తగ్గదండి.
లేదా సార్? ఇది ఎన్నో క్రాప్ సార్ కటింగ్? ఇది రెండో క్రాప్.
ఇది రెండో క్రాప్ సార్.
ఎన్ని క్రాప్లు వస్తుంది సార్ మామూలుగా?
రెండో క్రాప్ సార్. మామూలు చెట్టుని బట్టి సార్ దాదాపు 10, 12, 12, 13, 14 క్రాప్లు కూడా వస్తాయి సార్ కటింగ్లో. మామూలుగా
కటింగ్కి ఎంత గ్యాప్ ఉంటుంది సార్?
3 రోజులు గ్యాప్ సార్, 3-4 అంతే సార్, 3-4 రోజులు గ్యాప్ సార్ అంతే సార్.
3 రోజులే అంతే.
ఒకసారి స్ప్రే చేసేయండి అని. మీరు స్ప్రే చేసి ఇచ్చేసినప్పుడు మనకు టమాటోల అనుభవం ఏంటంటే, టమాటోకి అది ఏ పంటలైనా కాయ పెద్దది అయిపోతుంది.
సైజు
ఇప్పుడు మీకు ఈ ట్రేలు ఎన్ని కేజీలు పడతాయి?
30 కేజీలు సార్.
26 నుంచి 27 పడుతున్నాయి.
ఓకే, కాయ సైజు.
అంటే ఆ కాయ సైజు ఉంటుంది, నిలవ కూడా ఉంటుంది. మంది మీరు తీసుకెళ్లారనుకోండి, రాజుగారు మీ అని మన కొనుగోలుదారులు కూడా దానికి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు.
Okay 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 okay
అట్లా చెప్పిన రైతులు ఉన్నారు. కానీ ఇది మీరు 3 సార్లే వాడారు.
అంతే సార్. మేము కంటిన్యూ నెక్స్ట్.
అంటే మొదటిసారి కాబట్టి మీకు ఇప్పుడు మీరు రెండో తోట లేత తోట కదా, ఇప్పుడు ఆ లేత తోటకి వాడారా?
అవును సార్,
వాడలేదా?
వాడాం సార్, ఒకసారి వాడినాం సార్, ఒకసారి వాడినాం సార్.
ఒకసారి సరిపోదండి.
సరిపోదు.
అంటే మొదట నెమ్జాప్ ఎందుకంటే వేరుకుళ్ళు ఇది ఏమి రాకుండా ఉండటం కోసం ఇస్తామండి. మొదట భూమి బలపడుతుంది, కింద నుంచి మొక్కను చంపేదు. రెండోది ఏంటనంటే అది తర్వాత బలానికి మారుతుంది. మీరు 10 అంటే 1వ తారీఖు లెక్కేసుకుందాం. 1వ తారీఖున ఒకటి కొట్టి 15వ తారీఖున స్ప్రే.
ఓకే.
ఇది ఒక 30 రోజులు అయ్యాక 40 రోజులకు ఒకసారి భూమికి 2 లీటర్లు 3 లీటర్లు, పెరిగే కొలది 4 లీటర్లు. ఇది మీ పంట కాలానికి కనుక వేసుకుంటే సరిపోతుంది, ఏం అక్కర్లేదు.
ఓకే. వేరే కెమికల్ ఏమి వాడాల్సిన అవసరం? ఓకే.
అంటే కెమికల్ వాడక్కర్లేదు అనగానే జనరల్గా డౌట్ ఉంటుంది కదా.
అవునవును అవును అవును సార్.
ఇప్పుడు మీరు దీనికి మా నెమ్జాప్ ఎంత వాడారు?
నెమ్జాప్ 2 లీటర్స్ వాడినాం సార్.
2 లీటర్స్ వాడారు. ఈసారి నుంచి 3 లీటర్స్ వాడండి.
ఓకే.
అంటే 2 లీటర్లు వాడారు, 2 8 1600 అయింది. 3 సార్లు గ్రోత్ ఫిట్ వాడారు.
గ్రోత్ ఫిట్ అవును సార్.
ఎన్ని లీటర్లు వాడారు?
దాన్ని 3 లీటర్లు వాడినాం సార్.
3 లీటర్లు వాడారు, సరిపోదు అది. 3 6 1800, 1600 1800 3400 ఇది అయింది.
18 అవును సార్. 3,000 అవును సార్.
దీనివల్ల మీరు రసాయనాలు తగ్గించారా?
రసాయనాలు తగ్గించినాం సార్.
ఎంత తగ్గించారు?
సార్ ఒక రసాయనాలు అంటే ఎరువులు ఒక 2 బస్తాలు తగ్గించుంటాం సార్, అంతే సార్. మళ్ళీ కంటిన్యూ చేసినాం.
మీరు మామూలుగా ఎన్ని బస్తాలు వాడతారు ఎరువులు?
ఈ గ్రోత్ వచ్చేదాన్ని బట్టి సార్ మాకు కాయ బట్టి మా ఎకరాకి 7-8 మూటలు అయిపోతాయి సార్ ఎరువులు, 25 కేజీల ప్యాకెట్లు.
అదే మామూలుగా అప్రాక్సిమేట్గా 7-8 మూటలు. 7-8 మూటలది ఇప్పుడు 5 మూటలకు 5-6 కిట్టుకు వచ్చారు.
అది
ఈ 2 మూటల ఖరీదు ఎంత?
సార్ ఒక్కొక్క ఎరువు ఒక్కొక్క కాస్ట్ ఉంది సార్. 4,000 చిల్లర వాడేది అంతే సార్.
కాదు, మీరు వాడేది చెప్పండి నాకు.
కాయ సైజుని బట్టి ఒకటి వాడతాము, దాన్ని బట్టి.
అదే ఇప్పుడు ఆ 2 తీసుకున్నారు కదా మీరు, అంటే 2 తీసుకుంటే మీకు 2000 4000 అది
అవును సార్. స్టార్టింగ్ 1000 రూపాయలు సార్. డ్రిప్ సైజు 14 35 14 వచ్చి 5,000 చిల్లర సార్. 52 0 52 34 వచ్చి అది 4,800 సార్. అట్లా ఒకటి తగ్గించినాం సార్.
అంటే ఇప్పుడు అదొకటి ఇదొకటి తగ్గించారా మీరు? అంటే 8,000 తగ్గించారు.
8,000 తగ్గించినాం. అవును
8,000 తగ్గించినందుకు ఇది 3,400, అంటే అక్కడ 5,000 మీకు మిగిలింది.
5,000 అవును సార్.
5,000 మనకు డబ్బులుగా కొనుగోలు తగ్గింది.
అవును
రెండోది ఏంటనంటే మీకు దానివల్ల బాగా తేడా కనపడింది అంటున్నారు.
తేడా అవును సార్.
ఈసారి ఒక ఎకరం ఉందైనా అంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చుగా.
ఓకే. అవును సార్.
ఇప్పుడు మనం వేసిన గ్రోత్ ఫిట్ నెమ్జాప్ వల్లే వచ్చిందంటే కొంచెం సందేహం ఉంటుంది, అంటే అన్నీ కలిపాం కదా దేనివల్ల వచ్చిందా అని.
అవును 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 అవును.
కానీ ఒకటే వేసామనుకోండి మీకు తేడా తెలుస్తుంది.
అందుకే సార్ నెక్స్ట్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకటే వాడదామని సార్.
వాడి ఎప్పుడు కావాలంటే అప్పుడు మన వాళ్ళతో చెప్తే మనమైనా ఇది కాకపోతే ఇంకొకటి ఏది అని చెప్తాం.
Okay sir. వ్యవసాయం 10 years పైన సార్. ఇంతకుముందు టమాటాకు ముందు మామిడి ఉంది, మామిడి తీసేసి టమాటా వేసినాం సార్. వేరే వాళ్ళకి వేయాలనుకున్న వాళ్ళకి కూడా మేమే గ్రోత్ పిట్టు నిమ్జాప్ తీసినాం సార్.
ఇప్పుడు వీళ్ళకి ఇక్కడి నుంచి మీకు మదనపల్లి తీసుకెళ్ళటానికి
ఇద్దరు కలిసి చేసినాము.
ఎంత అవుతుంది?
వేరే వాళ్ళు కూడా తీసినాం సార్. ఇది వేరే మా ఫ్రెండ్ వెంకటరెడ్డి అనేసి చేసినాడు సార్. ఇది వాళ్ళకి బాగానే వచ్చింది సార్.
ఆటో నీదని
వాళ్ళు టమాటా కొన్నారు, చామంతులు వేస్తారు వాళ్ళది, టమాటా మాత్రం కొన్నారు. అంతే. ఇద్దరు ఫస్ట్ టైం ఇంతే.
ఎన్ని 30 అనుకో, నీకు 3,000 అవుతుంది.
ఇంకా నెక్స్ట్ టైం చేసేటప్పుడు పూర్తిగా దీన్నే వాడదామనేసి.
మనం వాడాం కదా, ఏమన్నా మీకు కాయ సైజ్ ఏమన్నా పెరిగినట్టు అనిపించిందా? ఏమన్నా వచ్చింది?
ఫస్ట్ ఈల్డింగ్లో వచ్చింది సార్ కాయ సైజు బాగుంది. ఇది రెండో ఈల్డింగ్ కాబట్టి ఇంకా సైజు రావాలి సార్.
రావాలి.
అవును సార్.
ఓకే,
ఫస్ట్ ఈల్డింగ్లో అయితే వచ్చింది సార్ సైజు.
అట్లాగే అండి అని కూడా చెప్పాము.
ఇప్పుడు ఆల్రెడీ చామంతి ఉంది కదా సార్, దీన్ని ఫస్ట్ నుంచి దీన్నే కంటిన్యూ చేసినామంటే దీంట్లో తెలిసిపోతుంది సార్ పువ్వు సైజు కానీ.
అది అవును, అట్లాగేనండి. అది చూడటానికి వెళ్దామా?
ఆవిరి ఎక్కువ వేస్తాం సార్, ఎక్కువ వాడేది ఆవిరివే.
అతను
ఈసారి మా పిండిలు వాడినాం సార్ టమాటాకి, శనగపిండి, ఆముదం పిండి, కానగ పిండి అది వాడినాం సార్.
అమ్మలేడు కదా, అతను బండోడికి అమ్మాల్సింది. ఆ బండోడికి ఎంత మీ ఐడియా?
ఇలాగెందుకు వచ్చింది?
ఇదే సార్ ఏరుకుళ్ళు పోతాం సార్.
ఇప్పుడు వేరుకుళ్ళు ఇలాగ ఇది టమాటో, మిర్చి, వంగ వీటన్నిటికీ మీరు మొత్తం ఇవ్వాలండి, ఎందుకంటే పక్క పక్కనే ఉన్నాయి.
అవును సార్.
అందుకని మీకు దెబ్బ. మిగతాదంతా ఇక్కడ పీకేసినా భూమిలో ఉంటుందండి, అది పీకినా లాభం లేదు.
అవును సార్. ఓకే. అంతా మొగ్గ దశలో ఉంది సార్.
బాగుందండి.
దీనికి ఒక టైం ఇచ్చినాం సార్. ఇది గ్రోత్ ఫిట్.
ఇప్పుడు మొగ్గ వస్తుంది కదా, ఒకసారి స్ప్రే చేసేయండి.
అవును సార్, మొగ్గు ఉంది సార్.
ఇప్పుడు మీరు మామూలుగా స్ప్రే ఎన్ని ట్యాంకులు కొడతారు?
సార్ దీనికి 100 లీటర్ సార్.
1 లీటరు. అంటే మీరు ఎంత స్ప్రే కొడతారో 1 లీటర్ మన 100 లీటర్లు కదా, 100 లీటర్లు కలిపి స్ప్రే చేసేయండి.
ఓకే.
100 లీటర్లు కలిపి స్ప్రే చేసి గ్రోత్ ఫిట్.
గ్రోత్ ఫిట్టా సార్? దీనికి సార్
మీదంతా బాగుంది, ఇదొక్క సబ్బే, ఇదొక్కటే చెట్టు నాకు కొంచెం బాధగా ఉంది.
నిమ్జాప్ సార్, నిమ్జాప్ వదలొచ్చు.
నెమ్జాప్ అన్నీ బాగానే ఉన్నాయి కదా, ఎందుకు అని చూస్తున్నాను.
ఒక్కొక్క డ్యామేజ్ ఇస్తారు సార్ మా దగ్గర.
అక్కడక్కడ ఉన్నాయండి.
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
ఉంటే మటుకు మీరు 3 లీటర్లు మీరు డ్రిప్లో చామంతి మన దగ్గర ఉందండి వీడియో కూడా.
అవునా సార్?
అంటే ఆయన తోట అయిపోయింది అన్నాడు, వెళ్ళేటప్పుడు బ్రహ్మాండంగా ఉంది, ఇదేంటంటే 2 రోజులు అవుతుంది అన్నాడు. అతను మళ్ళీ గ్రోత్ ఫిట్ వాడాడు. అతను మనకి అందులోనే 6 లీటర్లు ఎంత వాడినట్టున్నాడు. సార్ నాకు 1,00,000 రూపాయల పైన వచ్చిందండి అన్నాడు. అంటే ఇంకో 15 రోజులు పెరుగుతుంది.
పెరుగుతుంది,
ఆ పువ్వు కూడా మనం ఇలా పట్టుకొని తీస్తే మళ్ళీ అలా పైకి వస్తుందట, నాణ్యత పెరుగుతుంది.
నాణ్యత పెరుగుతుంది.
మీకు ఏ మార్కెట్కి వెళ్తే
నాదైతే డ్యామేజ్ ఎక్కువ లేదు సార్. ఇదే మాత్రం మా పక్క పొలం ఆ రూట్లో వేసినారు. డ్యామేజ్ అంటే ఎక్కువ డ్యామేజ్ సార్.
మీరు ఇది మొత్తం ఎన్ని వేల మొక్కలు ఉంటాయి?
3,500 మొలక సార్ ఇది.
3,500. 4 నెలలు అయిందా?
అంతే sir. April, May, June, July లేదు సార్, 2 3 నెలలు జరుగుతుంది.
3 లీటర్లు నెమ్జాప్ని అంటే మీరు మందు ఇక చేత్తో పోయలేరు కదా, గ్యాప్ లేదు.
పోయలేం సార్, ఇంకా గ్యాప్ కవర్ అవుతుంది. అసలు పోయేదని కూడా లేదు సార్.
అదే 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 నేను అది చూశాక నాకు అంటే అతను నేను పెట్టలేను సార్ అన్నాడు. మరి ఎలాగయ్యా మన పని చేయదంటే సార్ ఇంకో 2 లీటర్లు ఎక్కువ చెప్పండి అంతేగాని నేను డ్రిప్లో ఇస్తా అన్నాడు.
ట్రిప్పులు వేయవలసిందే సార్.
తెలియక ఇచ్చేసాం. అంటే మీకు మామూలుగా అయితే దీనికి 3 లీటర్లు సరే. మీకు డ్రిప్ యూనిఫార్మల్గా చివరి దాకా వెళ్తుందా?
వెళ్తా సార్, పోతా సార్.
సేమ్.
పోను.
బాగుంది కాబట్టి 5 లీటర్లు ఇచ్చేయండి దీనికి.
ఓకే, 5 లీటర్లు.
5 లీటర్లు 500 ముందర రోజు డ్రిప్ తడిపేయండి. పక్క రోజున ఈ 5 లీటర్లు 500 లీటర్ నీళ్ళల్లో కలపండి. అది వెళ్ళిపోయాక ఆపేయండి, ఇంకా నీళ్ళు ఇవ్వద్దు.
ఓకే.
అంటే మళ్ళీ లేకపోతే మళ్ళీ డైల్యూట్ అయిపోతుంది. ఒక 2-3 రోజులు నీళ్ళు ఇవ్వద్దు. తర్వాత ఫస్ట్ టైం ఇచ్చినప్పుడు మీరు ఒక అరగంట ఇస్తున్నారు అనుకోండి, ఒక 10 నిమిషాలు ఇచ్చి ఆపండి. అంటే అప్పుడు ఏదైనా పైన ఉన్నా కూడా సరిగ్గా అందుకుంటుంది.
సరే.
లేకపోతే మనం ఎక్కువ ఇస్తే కిందకి వెళ్ళిపోతుంది, సరిపోతుంది.
అవును.
మీరు మొట్టమొదటి మటుకు ఇప్పుడు పూత వస్తుంది కాబట్టి 1 లీటర్ స్ప్రే చేయండి.
ఇప్పుడు 100 లీటర్ సరిపోదు సార్. ఇప్పుడు సరిపోదు సార్.
100 లీటర్లు సరిపోతుంది.
ఇప్పుడు సరిపోదు సార్.
సరిపోదా మీకు?
ఇప్పుడు 200 పడుతుంది సార్.
ఇప్పుడు ఎంత కావాలి? అయితే 2 లీటర్స్, 2 లీటర్లు గ్రోత్ ఫిట్ 200 లీటర్ నీళ్ళల్లో కలిపి ఈ టైం కాకుండా మనం మధ్యాహ్నం 4 గంటలకు అలాగైతే కొంచెం వేడిగా తగ్గుతుంది కదా, మనకి రేపు మధ్యాహ్నం దాకా బాగుంటుంది.
వేడి తగ్గుతుంది. నేను ఆర్గానిక్ వాడేటప్పుడంతా తెల్లవారి వాడతాను సార్, లేదంటే సాయంకాలం 4 తర్వాత వాడతాను సార్.
అది అది అంతే. మీరు ఇలా చేసేటప్పుడు దగ్గరగా ఫోన్ ఎప్పుడు ఏం చేస్తారంటే మీరు ఇలా ఫోన్ అడ్డంగా పెట్టి తీయండి, అప్పుడు మనకు మొక్కంతా కనపడుతుంది.
ఓకే ఓకే ఓకే.
ఇట్లా పెడితే మనకు నిలువుగా వస్తుంది.
అవును అవును. ఓకే ఓకే.
తీసి మీరే 15 రోజులకి ఎలాగుంది అని చూడండి. ఇప్పుడు మన పక్కన తోటలు ఉన్నాయి కదా, ఆ తోటకి ఈ తోటకి మీరు కంపారిజన్ చేసుకోవచ్చు.
అవును అవును సార్. కంపేర్ చేసి మనకి ఇప్పుడు పువ్వు నా సైజు పెరగల, నాణ్యత రావాలండి.
మీరు 2 లీటర్లు కొట్టండి, మీరు మటుకు 5 లీటర్లు, ఎందుకంటే డ్రిప్లో ఇస్తున్నాం కాబట్టి అండి, లేకపోతే 3 లీటర్లు సరిపోతుంది.
ఓకే. అవును, 5 లీటర్లు. నిమ్ చెప్పండి సార్, 5 లీటర్లు.
నెమ్జాప్ 5 లీటర్లు ఇచ్చేయండి.
ఓకే.
అప్పుడు మనకి కుళ్ళు ఇది ఉన్నదానికి ఇలాంటి వాటికి ఇలా ఏం చేస్తారంటే జగన్నాథరాజు గారు, కొంచెం తక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం ఓపిక పట్టి ఒక గ్లాసులో తీసుకొని అక్కడక్కడే కదా ఉంది, ఈ మొక్క దగ్గర పోయండి.
చెప్పండి సార్. అవును సార్. ఓకే. అవును సార్. ఓకే.
ఇది మన నెమ్జాప్ రికవర్ అవుతుంది.
రికవర్ అవుతుంది సార్ ఇది? Okay okay sir. Okay.
ఇప్పుడు ఇలాంటి ఎక్కడ అంటే ఇది రికవర్ అవ్వటంతో పాటు వచ్చేది ఏంటనంటే మిగతా వాటికి రాకుండా, స్ప్రెడ్ కాకుండా.
రాకుండా స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. Okay okay.
అందరికీ నమస్కారం. ఇవాళ మనం జగన్నాథరాజు గారిది ఈ టమాటా తోట చూసాం, ఆయన చామంతి చూసాం. ఇక్కడ అయిపోయింది. ఇక్కడ ఇదిగో ఇంకొక ఇద్దరు రైతులు, ఈయన రైతే, ఇంకొక రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రైతు అనుభవాలు చెప్తాం. సెలవు.